శ్రీకృష్ణుడు మరణించిన ప్రదేశం ఎక్కడ ఉంది? ఎలా వెళ్ళాలి? గుజరాత్ రాష్ట్రంలో ప్రజలు, టూరిస్టులు తరచుగా సందర్శించే ప్రదేశాల్లో సోమనాథ్ ఒకటి. ఇది భారతదేశంలోనే అత్యంత ప్రాచీన తీర్థయాత్ర కేంద్రమే కాదు, పరమశివుడికి సంబంధించిన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి కూడా. ఇక్కడ మరో ప్రధాన ఆకర్షణ ఏమిటి అంటే ఇది శివ భక్తులతో పాటు కృష్ణుడి భక్తులకు కూడా పరమ పవిత్రమైన ప్రదేశం. ఎందుకో తెలియాలంటే ఈ కథనం పూర్తిగా వినాల్సిందే. సోమనాథ్ ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న తీర్థయాత్ర పట్టణం త్రివేణి ఘాట్. సోమనాథ్ రైల్వే స్టేషన్ నుండి ఇక్కడికి రెండు కిలోమీటర్ల దూరం. సోమనాథ్లోని అత్యంత పవిత్రమైన ప్రధాన పుణ్యక్షేత్రాల్లో ఒకటైన త్రివేణి ఘాట్ సోమనాథ్ బీచ్కు దగ్గరలో ఉంటుంది. హిందూ పురాణాల్లో నదులు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయన్న విషయం మీ అందరికీ తెలిసిందే. పవిత్రమైన గంగా నది నుండి శక్తివంతమైన బ్రహ్మపుత్ర వరకు దాదాపు అన్ని నదులు ఒక కథను కలిగి ఉంటాయి. సోమనాథ్లోని త్రివేణి ఘాట్లో కూడా ఒక వాటిలో కూడా ఒకటి. ఇక్కడ హిరణ్, కపిల, సరస్వతి నదులు అరేబియన్ సముద్రంలో కలుస్తాయి. ఈ మూడు నదుల సంగమం లేదా అవి కలిసే ప్రదేశాల గురించి హిందూ మత గ్రంథాలలో చెప్పబడింది. అస్త చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు దూరం నుండి మెరుస్తున్న కృష్ణుడి కాలికి చూసిన ఓ వేటగాడు అది మృగమై ఉంటుందని భావించి తన వద్ద ఉన్న విషం పూసిన బాణాన్ని తీసి ప్రయోగిస్తాడు. అది నేరుగా వచ్చి కృష్ణుడి బొటన వేలికి గుచ్చుకుంటుంది. విషప్రభావం వలన కృష్ణుడు కన్ను మూస్తాడు. మరణానికి ముందు బాణం తగిలిన తర్వాత శ్రీకృష్ణుడు సోమనాథ్కు దగ్గరలో ఉన్న హిరణ్ నదిని సందర్శించినట్లు చెప్తారు. దీనిని ఐదు పంచాయతీల విలీనం అంటారు. హిరణ్ నది వద్ద అప్పటి కృష్ణుడు పాదముద్రలు ఉంటాయి. అవి ఉన్న ప్రదేశాన్ని దేహోత్సర్గ్ తీర్థ్ అని పిలుస్తారు. శ్రీకృష్ణుని నిరాన్యం జరిగిన ప్రదేశాన్ని బాల్కా తీర్థం అంటారు. ఈ ఆలయాన్ని చాలామంది భక్తులు సందర్శిస్తారు. ఈ ఆలయానికి సమీపంలో దాదాపు వెయ్యేండ్ల నాటి హస్తవృక్షం ఉంటుంది. దీని క్రిందే కృష్ణుడు విశ్రమిస్తుండగా వేటగాడు వేసిన బాణం బొటనవేలికి తగిలి మోక్షానికి ఇది ఒక గొప్ప ప్రదేశంగా భక్తులు విశ్వసిస్తారు. ఎందరో భక్తులు దూర ప్రాంతాల నుండి ఇక్కడికి మోక్షం పొందేందుకు వస్తుంటారు. ఈ ఆలయంలో కృష్ణుడి విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ భక్తులు స్నానాలు చేసేందుకు అనేక ఘాట్లలో పాటు దుస్తులు మార్చుకునేందుకు ప్రత్యేక గదులు కూడా ఉంటాయి. చాలామంది ఇక్కడ శ్రద్ధ తర్పణ, పూర్వీకుల ఆరాధన చేస్తుంటారు. నీటి కొరత కారణంగా ఇక్కడ ఒక చిన్న జలాశయం నిర్మించారు. ఇది ఎప్పుడూ నదిని నిండుగా ఉండేలా చేస్తుంది. సముద్రంలో నదుల సంగమం అయ్యే ప్రదేశానికి బోటింగ్ ద్వారా వెళ్ళడం మర్చిపోకండి. ఇది నిజంగా ఎంతో ప్రత్యేకమైన అనుభవాన్ని యాత్రికులకు అందిస్తుంది. ఇక హిందువులు సోమనాథ్ సందర్శన ఒక భాగ్యంగా భావిస్తారు. శివుడు, శ్రీకృష్ణుడు పవిత్ర పుణ్యక్షేత్రాలను ఒకే చోట సందర్శించిన ఇక్కడ ప్రత్యేకత. తీర్థయాత్రలకు సమయం, సందర్భం అనుకూలించాలి అంటారు కదా. మీరు సోమనాథ్ సందర్శకులకు వెళ్ళాలని అనుకుంటే మాత్రం అక్టోబర్ నుండి మార్చి మధ్య కాలం ఉత్తమమైన సమయం అని చెప్పవచ్చు. జాన్ ఘాట్ మరియు వేరవల్ నుండి సోమనాథ్కి సులభంగా చేరుకోవచ్చు.
ఇక సోమనాథ్కు అరవై మూడు కిలోమీటర్ల దూరంలో డియు ఎయిర్పోర్ట్ ఉంది. ప్రయాణికులు బస్సులతో పాటు డియు నుంచి సోమనాథ్ వరకు రెగ్యులర్ ట్యాక్సీ సర్వీసులు, లగ్జరీ బస్ సర్వీసులు ఉన్నాయి. ఇక్కడికి మరో సమీప విమానాశ్రయం అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయం. సోమనాథ్ నుండి బస్సు సర్వీసులు, ట్యాక్సీలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇక రోడ్డు మార్గం ద్వారా బస్సు సోమనాథ్ చేరుకోవడం ఉత్తమమైన రవాణా మార్గం. సోమనాథ్ చుట్టూ అనేక చిన్న పట్టణాలు, నగరాలు ఉండడం వల్ల బస్సు సర్వీసులు, నాన్ ఏసీ, లగ్జరీ ఏసీ బస్సుల ద్వారా ఇక్కడికి సులభంగా చేరుకోవచ్చు. ఏసీ బస్సులో డియు నుండి సోమనాథ్కు మనిషికి మూడు వందల ఛార్జ్ చేస్తారు. రాజ్కోట్, పోర్బందర్, అహ్మదాబాద్ వంటి సమీప ప్రదేశాల నుండి కూడా సోమనాథ్కు బస్సులు అందుబాటులో ఉంటాయి. సోమనాథ్ నుండి సమీప railway station Veraval railway station. Mumbai, Ahmedabad వంటి అనేక ప్రధాన నగరాల నుండి ఇక్కడికి నిత్యం రైళ్ల రాకపోకలు కూడా ఉంటాయి. సోమనాథ్ నగరం నుండి వేరావల్ రైల్వే స్టేషన్కి కేవలం ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది.